మీ అందరి దగ్గర రావడం చాలా చాలా హ్యాపీగా ఉందండి మా సినిమా కృష్ణపూరి సెప్టెంబర్ పన్నెండు రిలీజ్ అవుతుంది మీ అందరికీ ట్రైలర్ టీజర్ అన్నీ బాగా నచ్చాయి అనుకుంటున్నాను సాంగ్ కూడా అన్నిటికీ చాలా మంచి ఆర్గానిక్ రెస్పాన్స్ వచ్చింది అండ్ ఇప్పుడే సింహాచారానికి వెళ్ళాం నేను డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారి బ్లెసింగ్ తీసుకొని వచ్చి ఇక మీ దగ్గర ప్రెస్ పెట్టు రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది నేను ఒకటే బిలీవ్ చేస్తానండి ఒక సినిమా అంటే మేము ఎంత కష్టపడి ఎంత ప్రేమించి ఎంత ఎఫర్ట్ పెట్టి ఎన్నో హోప్స్ వస్తే ఎన్నో డ్రీమ్స్ ఒకటి పనిచేస్తాయి బట్ ఈ సినిమా ఇంత కష్టపడి ఇంత చేసింది ఏంటంటే మీ అందరికి కూడా నచ్చాలని మా మీడియా వాళ్ళు కూడా నా మా ఫ్యామిలీలోనే ఫీల్ అవుతాం మేము ఎందుకంటే మేము ఎంత కష్టపడి ఎంత మంచి సినిమా చేసినా జనం దగ్గరకు తీసుకెళ్లాలన్నా ఆడియన్స్ దగ్గర రీచ్ అవ్వాలన్నా దానికి మెయిన్ మార్గదర్శి మీరే అండ్ మీరే మా దాని ఏమంటారు వాహనం సో దానికి మా రథా అంటారు చూడండి అలా మీరు అనమాట సో మీరు అందరికి కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ లేని సినిమా ఇవ్వాలి మీరు కూడా తప్పులు వచ్చే టైం ఇవ్వకూడదు మీరు కూడా ఫోర్ పుట్టిన టైం ఇవ్వకూడదు అని చెప్పి టూ అవర్స్ ఫైవ్ మినిట్స్లో చాలా క్రిస్ప్గా వెరీ గుడ్ రన్ టైమ్ తోటి సినిమా ఎప్పుడు స్టార్ట్ అయింది ఎప్పుడు పరిగెట్టింది ఎప్పుడు ఫినిష్ అయింది తెలియకుండా అంత పేసిగా ఒక మంచి హారర్ మిస్టేక్ ఒక కొత్త స్పేస్ జానర్ నేను ఇంత కొత్త కథ చేయడం నాకే చాలా హ్యాపీగా ఉంది యాక్టర్గా చేసినప్పుడు మాకు లిమిటేషన్స్ లేకుండా బాగా అద్భుతంగా చెప్పవచ్చు సో కిష్కిందపూర్ అనేది ఒక ఫిక్షనల్ సిటీ అండి మేము లిమిటేషన్స్ లేకుండా మీకు ఒక అద్భుతమైన కథా బాలం ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి అది విజువల్గా పరంగా అవ్వచ్చు సౌండ్ పరంగా కావచ్చు కథాపరం కావచ్చు సినిమా స్క్రీన్ పే అవ్వచ్చు లు అవ్వచ్చు ఈ పర్ఫార్మెన్స్ అవ్వచ్చు అన్ని ఎలిమెంట్స్లో చాలా హైగా ఉండే సినిమా అండ్ మీ అందరు డెఫినెట్గా హైగా ఉంటారు చాలా మంది కొన్ని కొన్ని సినిమాలు మా అక్కడ హై గూస్ బంప్స్ మూమెంట్ ఉండారు కదా మా సినిమానే గూజ్ మా సినిమా సినిమా గూస్ బంప్ అనమాట సో ఆ మీరు అందరం ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని మా డైరెక్టర్ ఎన్నో హోప్స్ డ్రీమ్స్ తోటి సినిమా పనిచేశాడు మీ అందరు సపోర్ట్ చేసి అతనికి పెద్ద హిట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి విధాలుగా ప్రయత్నించాము అండ్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యాయని అనుకుంటున్నాము సినిమా ఫైనల్ కాపీ చూసుకున్న తర్వాత మేము వెరీ వెరీ హ్యాపీ చూసి ఎలా సర్ప్రైజ్ అయ్యారో సినిమాలో చాలా సర్ప్రైజ్ ఉంటాయి అలానే సో సో ఆయన మంకీ మ్యాన్ అలానే మన ఇంట్రడక్షన్ సీక్వెన్స్ లో హీరో గారు కొన్ని కోతులతో సీక్వెన్స్ ఉంటుంది అది చాలా బాగా వచ్చింది ఓవరాల్ గా సినిమా మేమైతే వెరీ వెరీ హ్యాపీ అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీకు అందరికీ సినిమా నచ్చుతుంది అనుకుంటున్నాను సెప్టెంబర్ ట్వెల్త్ రిలీజ్ అవుతుంది సినిమా అందరూ చూసి మీ ఒపీనియన్స్ షేర్ చేయండి అండ్ ఐఎమ్ వెరీ వెరీ కాన్ఫిడెంట్ దట్ మీకు అందరికి సినిమా నచ్చుతుంది

అందులో మనోజ్ గారు తేజ గారు ప్రొడ్యూసర్ గారు కార్తీక్ అందరూ మాకు ఫ్రెండ్స్ క్లాష్ అవ్వకుండా సినిమా వచ్చినప్పుడు బాగుండేది బట్ ఇట్స్ ఓకే యూనో లైఫ్లో ఛాలెంజ్ ఉండాలి కదా ఛాలెంజ్ లేకపోతే ఏదో ఈజీగా వస్తే మా సినిమా థ్రిల్లింగ్ సినిమా సో మాకు థ్రిల్ అనేది అన్ని ఆస్పెక్ట్స్ రిలీజ్ కూడా ఉన్నప్పుడు మేము ఇంకా అవుతున్నాం దట్ హౌ యూ ఎంజాయ్ అవర్ మూవీ ప్రాసెస్